హలో అండి, అందరికీ నమస్కారము. ఈరోజు స్పెషల్ వచ్చేసి చికెన్ బిర్యానీ. చికెన్ బిర్యానీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అందరికీ చాలా అంటే చాలా ఇష్టం కదా. అయితే నేను ఇది నిన్న చేశానన్నమాట ఈ రెసిపీ. అయితే ఎలా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం రండి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరము. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అయితే నేను ఇక్కడ బాస్మతి రైస్తో కాకుండా రేషన్ బియ్యంలో ఇచ్చే కంట్రోల్ బియ్యం ఉన్నాయి కదండి, ఆ వాటితో చేశాను అన్నమాట. ఇప్పుడు రేషన్ షాపులలో బియ్యం కూడా చాలా సన్నగా ఉంటున్నాయి అన్నమాట. మనకు పొలాలలో పండిన బియ్యం లాగానే ఉంటున్నాయి కదా. అయితే ఇంట్లో బాస్మతి రైస్ లేవు, అందుకే వీటితోటి చేద్దాము, ఎలా ఉంటుందో ఒకసారి ట్రై చేద్దామని చెప్పాను. కానీ చాలా అని చెప్పి చేశాను, కానీ చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేస్తారు కదా అని చెప్పేసి నేను ఈ వీడియో తీయడం జరిగింది. చూసారు కదా, ఆ రేషన్ షాప్లో బియ్యం ఇవి మీకు క్లియర్గా చూపిస్తున్నాను. మళ్ళీ అంటే వేరే రైస్తో చేసి రేషన్ బియ్యం అని చెప్తున్నా అని అనుకుంటారు కదా, అందుకోసం అని చెప్పేసి నేను బియ్యాన్ని కూడా చాలా క్లియర్గా చూపిస్తున్నాను. అంటే బియ్యాన్ని 3 టైమ్స్ 4 టైమ్స్ కానీ వాష్ చేసుకోవాలి. చేసుకొని వాటర్ పోసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకు రైస్ అనేది నానుతుంది అనమాట. రైస్ నానే లోపల ఇక్కడ నేను చికెన్ తీసుకున్నాను. ఒక కేజీ రైస్కు కేజీ చికెన్ తీసుకుంటే సరిపోతుంది. లేదు ఇంకా కొంచెం ఎక్కువ రైస్ వేసుకుంటా అనుకుంటే ఒక పావు కేజీ వరకు ఎక్కువ వేసుకోండి, ఏం కాదు. అయితే ఇక్కడ నేను ఒక కేజీ చికెన్కి కేజీన్నర బియ్యం పోసాను. నేను ఎక్కువ మంది ఉన్నామని చెప్పేసి కేజీన్నర వరకు నేను రైస్ పోసాను. అయితే ఆ చికెన్లోకి ఒకసారి వాష్ చేసుకోవాలి. చికెన్ అనేది చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం గరం మసాలా, బిర్యానీ మసాలా, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు, కారము, మనకు టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. కారం కూడా మనకు స్పైసీ ఎంత తినాలనుకుంటామో అంత చూసి వేసుకోండి కారం అనేది కూడా. ఇక్కడ నేను పచ్చిమిర్చి కూడా వేసాను కాబట్టి కారం కూడా చూసుకొని వేసుకున్నాను అన్నమాట. చూసారు కదా, ఇక్కడ నేను ఒక కేజీకి ఒక 3 టేబుల్ స్పూన్ వరకు నేను కారం అనేది వేసుకున్నాను. తర్వాత కొంచెం ధనియాల పొడి కూడా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మనము బగారా సామాను ఉంటుంది కదా, స్పైసెస్, కొంచెం ఒక 3 లవంగాలు, ఒక స్టారు, కొంచెం సాజీరా. మనం ఆల్రెడీ రైస్ ఉడికించేటప్పుడు వాటర్లో కూడా మనం స్పైసెస్ వేసుకుంటాము, అందుకోసం అని చెప్పేసి నేను ఇక్కడ కొంచెం తక్కువ వేస్తున్నాను. ఎందుకంటే ఇందులో అక్కడ రెండు మనం రైసు వాటర్లో కూడా వేస్తాం కాబట్టి ఎక్కువ అయిపోతుంది కదా అని చెప్పేసి ఇక్కడ నేను ఒక 2 2 వేసుకుంటున్నాను అన్నమాట. కేజీన్నర రైస్కి స్పైసెస్ మొత్తం వేసుకున్న తర్వాత ఇలాచి, లవంగాలు అవన్నీ వేసుకున్న తర్వాత ఇక్కడ ఒక 2 పెద్ద నిమ్మకాయలు తీసుకున్నాను. తీసుకుని కట్ చేసి ఈ విధంగా గింజలు లేకుండా నిమ్మకాయలు అనేది మనము ఈ విధంగా పిండుకోవాలన్నమాట. నిమ్మకాయలు వేయడం వల్ల స్పైసీగా చాలా బాగుంటుంది అన్నమాట, జ్యూసీ జ్యూసీగా ఉంటుందన్నమాట. అందుకోసమని నిమ్మకాయలు కూడా పిండుకున్న తర్వాత అంతా ఒకసారి ఈ విధంగా స్పూన్తో కానీ చేయితో కానీ మొత్తం కూడా కలుపుకోవాలన్నమాట.
చూసారుగా, ఇదంతా కూడా ఒకవేళ స్పూన్ తోటి కలవకపోతే చేయితోటి అయినా సరే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇక్కడ ఒక ప్యాకెట్ వరకు నేను పెరుగు తీసుకున్నాను. చిన్న ప్యాకెట్ దొరుకుతుంది కదా, నేను ఒక 15 రూపీస్ ప్యాకెట్ అలా వేసుకున్నాను. ఒకవేళ ఫ్రెష్గా మీరు ఇంట్లో తయారు చేసింది ఉన్నా అది వేసుకోవచ్చు. నేనైతే షాప్లో ప్యాకెట్ పెరుగు అనేది వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కొంచెం బిర్యానీ ఆకు కూడా వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి మొత్తం కూడా కలుపుకోవాలన్నమాట. చికెన్కి పట్టే విధంగా అంతా ఒకసారి కలుపుకోవాలి. మొత్తం ఈ విధంగా చేయి ద్వారా చేతి సహాయంతో ఈ విధంగా మొత్తం ఒకసారి చికెన్ మొత్తం మ్యాగ్నేట్ చేసుకోవాలి. చేసుకొని కొద్దిసేపు మనం కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. నేను మర్చిపోయాను ఇక్కడ చెప్పడము. ఆయిల్ కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలిపి ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ టైం ఉంటే 1 అవర్ పెట్టండి, లేదనుకుంటే ఎంత టైం ఉంటే అంత ఒక 20 మినిట్స్ ఉంటే 20 మినిట్స్ పెట్టుకోండి. అలా పెట్టడం వల్ల ఏంటంటే మంచిగా చికెన్కి మొత్తం కూడా మనం మ్యాగ్నేట్ చేసిన మసాలాలు మొత్తం కూడా పట్టి చాలా బాగుంటుంది అన్నమాట టేస్ట్. ఈలోపు ఇక్కడ మనము ఒక పెద్ద సైజు ఆనియన్స్ 2 లేదా 3 కూడా నిలువుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. పెట్టుకొని ఫ్రైడ్ ఆనియన్స్ కోసం అని చెప్పేసి గ్యాస్ ఆన్ చేసి ఒక చిన్న కడాయి పెట్టుకోవాలి. కొంచెం ఒక పెద్ద గ్లాసుడు ఆనియన్స్ మనం ఫ్రై చేసేంత వరకు కూడా ఆయిల్ పోసుకోవాలి. పోసుకొని ఈ విధంగా ఆనియన్స్ మొత్తం కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మీడియం టు సిమ్ ఫ్లేమ్లో పెట్టాలి. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే తొందరనే అవుతాయి, కానీ మాడిపోయినట్టుగా కలరు చేంజ్ అయ్యి మొత్తం మాడిపోయినట్టుగా వస్తుంది, టేస్ట్ డిఫరెంట్గా వస్తుంది. కాబట్టి మనం కొంచెం మీడియంలో పెట్టుకొని ఫ్రైడ్ ఆనియన్స్ అనేది చేసుకోవాలి. చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అవి ఫ్రై అయ్యే లోపల మనము పక్కనే గ్యాస్ ఆన్ చేసుకొని మళ్ళీ ఎసరు కోసం అని చెప్పేసి ఒక గిన్నె పెట్టుకున్నాను నేను ఇక్కడ. ఇది వచ్చేసి ఒక 2 కేజీల వరకు ఉడుకుతాయి అన్నమాట రైస్. మనం కేజీన్నర రైస్ పోసాం కాబట్టి 2 కేజీల గిన్నె వరకు పెట్టుకున్నాను. పెట్టుకొని తగినన్ని వాటర్ పోసుకోవాలి. ఆ వాటర్లోనే మనము స్పైసెస్ వేసుకోవాలి. సాజీరా, దాల్చిన చెక్క, అలాగే మిరియాలు, బిర్యానీ ఆకు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, కొంచెం లవంగాలు. ఆల్రెడీ మనము చికెన్లో వేసాం కదా, వాటిని చూసుకొని ఇక్కడ మనము వేసుకోవాలన్నమాట. దాల్చిన చెక్క, అట్లాగే బగారా పువ్వు ఉంటుంది కదా, అది అనాస పువ్వు, దాన్ని కూడా వేసుకొని మొత్తం స్పైసెస్ వేసుకోవాలి. వేసుకొని కొద్దిసేపు మనము మూత పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూసారుగా స్పైసెస్ అన్నీ వేసుకున్నాను. సాజీర కూడా వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టి మనం ఎసరు వచ్చేంత వరకు కూడా మగ్గించుకోవాలన్నమాట. ఇక్కడ నేను కొంచెము ధనియాల పొడి కూడా వేసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకున్నాను అన్నమాట.
వేసుకొని మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకున్న తర్వాత సాల్ట్ కూడా వేసుకున్నాను. ఎందుకంటే మనం ఇక్కడ రైస్కు సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటే మనం ఆల్రెడీ చికెన్కి సంబంధించి చికెన్లో కూడా సాల్ట్ వేసాము, అలాగే రైస్లో కూడా కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. వేసుకొని మనము రైస్ అనేది ఉడికించుకోవాలి. ఈలోపు మనకు రైస్ మనకు వాటర్ మరుగుతున్న అంతసేపులో పక్కనే మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ అయినాయి కదా, ఇంకో గ్యాస్ ఉంటుంది కదా, గ్యాస్ పొయ్యి మీద మళ్ళీ బాగా మనం ఏదైతే బిర్యానీ కుక్ చేసుకుందాం దమ్ పెట్టుకుందాం అనుకుంటున్నామో ఆ గిన్నె అనేది పెట్టుకోవాలి. ఇక్కడ నా దగ్గర బిర్యానీ గిన్నె ఉంది, అండ్ వెడల్పు గిన్నె. దీంట్లో ఏంటంటే చాలా బాగా ఉడుకుతుంది అన్నమాట. మంచిగా నాలుగు వైపులా కుక్ అవుతుంది, బాగుంటుంది బిర్యానీ గిన్నెలో. మామూలు గిన్నెలో కన్నా బిర్యానీ గిన్నెలో మంచిగా అవుతుంది రైస్ అనేది మనకి. అందుకే ఇక్కడ నేను బిర్యానీ గిన్నెని పెట్టుకొని మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకున్న ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని మనము మ్యాగ్నేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా చికెను, ఆ చికెన్ అనేది వేసుకోవాలి. వేసుకొని పైనుంచి కొంచెము ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే కొత్తిమీర పుదీనా కూడా మళ్ళీ కొంచెం వేసుకున్నాను. అలాగే కొంచెం నెయ్యి కూడా వేసుకున్నాను. ఒకవేళ మనకి ఇక్కడ సాల్ట్ అనేది సరిపోకపోతే సాల్ట్ అనేది కూడా చెక్ చేసుకొని వేసుకోవచ్చు. వేసుకొని మనం ఇది కుక్ చేసుకోవాలి. ఇటు చికెన్ కుక్ అవుతుంది, ఇంకో వైపుకు మనకు రైస్ అనేది కూడా కుక్ అవుతుంది. చూస్తున్నారుగా ఇక్కడ ఎసరు అనేది కూడా వచ్చిందన్నమాట. మనకి ఎసరు అనేది వచ్చింది కదా. ఈలోపు మనం పక్కన రేషన్ బియ్యం నానబెట్టుకున్నాం కదా, వాటర్ లేకుండా మొత్తం తీసేసి ఎసర్లోకి వేసుకోవాలన్నమాట. వేసుకొని మనము దమ్ కుక్ చేసుకోవాలన్నమాట. కుక్ చేసుకుంటే మనకు ఒక 70 to 80% ఉడికినట్లయితే సరిపోతుంది అన్నమాట. మనం బిర్యానీ రైస్ బాస్మతి రైస్ ఎలా ఉడికించుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లోనే ఇది కూడా ఉడికించుకోవాలి. కాకపోతే ఇవి రేషన్ బియ్యం కాబట్టి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని కొంచెం పలుకు మీదనే తీసుకోవాలన్నమాట. తీసుకుంటే మనకు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట. ఈలోపు మనకు చికెన్ కూడా కొంచెం కుక్ అవుతుంది. ఒకవేళ మీరు డైరెక్ట్ పెట్టాలనుకుంటే డైరెక్ట్ కూడా చికెన్ వేసుకుని పైన ఉడికించిన రైస్ వేసుకోవచ్చు. కాకపోతే నేను చికెన్ ఇక్కడ ఉడికిస్తున్నాను అనమాట. ఎందుకంటే చికెన్ ఉడికించడం వల్ల ముక్కలు అనేవి చాలా సాఫ్ట్గా అవుతాయి కాబట్టి నేను ఇక్కడ మనకు పెట్టిన మసాలాలు అనేది కూడా ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగుంటుంది కాబట్టి నేను ఈ విధంగా ఇక్కడ కుక్ చేసుకుంటున్నాను. మనకు రైస్ అనేది కూడా చూసారుగా 80% ఉడికింది. ఉడికిన తర్వాత ఒక గరిటె సహాయంతో కానీ లేదంటే వాటర్ లేకుండా మొత్తము గంజి అనేది వంపుకున్న తర్వాత ఆ రైస్ అనేది ఇందులోకి మనకు చికెన్ ఉడికించుకున్నాం కదా దాంట్లోకి వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకొని పైనుంచి కొంచెం మనం వేయించి పక్కన పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా మిగిలినవి, అవి కూడా పైనుంచి ఈ విధంగా వేసుకోవాలి. వేసుకొని కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే కొంచెం నెయ్యి మొత్తం కూడా వేసుకొని ఫుడ్ కలర్ ఉన్నట్లయితే ఫుడ్ కలర్ కూడా కొంచెం అంతా వాటర్లో మనం గంజి వంపేటప్పుడు కొంచెం వాటర్ తీసుకొని దాంట్లో ఫుడ్ కలర్ అనేది కలుపుకొని ఈ విధంగా పైనుంచి వేసుకోవాలి.
మీరు నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, నెయ్యి లేదనుకుంటే కొంచెం ఆయిల్ అయినా సరే పైనుంచి వేసుకోవాలి. అన్నం కొంచెం పలుకుగా అనిపించినట్లయితే కాస్త వాటర్ చిలకరించినట్టు చేసుకోండి, లేదు అనుకుంటే సరిపోతుంది. ఇక తర్వాత మనం గ్యాస్ ఆన్ చేసుకొని కింద నేను చపాతీ కాల్చుకునే పేనం పెట్టాను. అలా పెట్టడం వల్ల ఏంటంటే అడుగున మాడకుండా ఉంటుంది. పెట్టిన తర్వాత దమ్ పెట్టుకోవాలి. పైనుంచి ఈ విధంగా బరువు అనేది పెట్టుకోవాలి. పిండి ఉంటే పిండి ముద్ద అని పెట్టుకోవచ్చు, లేదంటే బరువుగా మూత కరెక్ట్గా ఉంది కాబట్టి నేను బరువుగా రోల్ అనేది చిన్న రోల్ ఉంటే పెట్టాను. ఒక 20 మినిట్స్ ఉడికించుకోవాలి. మీడియం టు సిమ్ ఫ్లేమ్లో 20 మినిట్స్ తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక 10 మినిట్స్ అయినాక మూత తీయాలి. వెంటనే తీసేదానికంటే ఒక 10 మినిట్స్ తర్వాత తీసి చూసినట్లయితే చూసారుగా పుల్లలు పుల్లలుగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. నాకు రేషన్ బియ్యంతో చేసిన అట్లుగానైతే ఏం లేదు, మనం బాస్మతి రైస్ ప్లేస్లో రేషన్ బియ్యం తీసుకున్నాం అంతే, కానీ చాలా బాగుంది టేస్ట్. ప్రతిసారి మనకు బాస్మతి రైస్ కావాలి అంటే మనకు ఉండవు కదా, అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే చేశాను, నాకు చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. అందుకోసం నేను చెప్తున్నాను మీకు ఎన్నిసార్లు, మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. రైస్ అనేది చాలా పుల్లలు పుల్లలుగా బాగా వచ్చిందన్నమాట. ఇంట్లో అందరం కూడా చాలా హ్యాపీగా తిన్నామన్నమాట. మీరే చూస్తారు కదా చివరిలో మా గిన్నె మొత్తం ఖాళీ అయిపోయింది. చాలా ఎక్కువ రైస్ పోసాను నేను, ఒకవేళ మిగిలిన మార్నింగ్కి అవుతుంది కదా పిల్లలు తింటారు అని చెప్పేసి ఎక్కువ రైస్ పోసాను, కానీ అసలు ఫుల్ ఖాళీ చేశారన్నమాట. కొంచెం మిగిలింది అంతే. చాలా బాగుంది. ఆనియన్స్ నిమ్మకాయలు కట్ చేసుకొని తిన్నట్లయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.